యెహోవా బాహు ఎవరు? Praise the Lord, hallelujah. కట్టబడిన వారిని విప్పడానికి దేవుడు చాపిన బాహువే ప్రభు అయిన క్రీస్తు. నేను ఎక్కడ బంధింపబడి ఉన్నారో అక్కడికొచ్చి ఆ బాహు నా పైన చాపి నా బంధకాలు విప్పుతున్నప్పుడు నన్ను కట్టి పెట్టిన ఆ యజమానుడు ఆయన చేతికి గాయపరచినాడు. ఏంట్రా, నా గొర్రెని విప్పుతున్నావా? ఇంతకాలం బంధించి పెట్టిన నా వారిని నీవు ఆమె వారిని విడిపిస్తున్నారా? ఎక్కడి వచ్చాడు అని చెప్పి ఆ చేతికి గాయపరచినాడు, ఆ చేతిని కొట్టాడు, ఆ చేతికి ముళ్ళతో కొట్టబడినాడు. ఆయన ఆ చేతి వెనక్కి తీయలేదు, నన్నే పట్టుకొని బయటికి వచ్చినాడు. ఆయన తండ్రి ఇంటికి నన్ను తీసుకొని వెళ్ళడానికి నేను ఎక్కడ బంధింపబడి ఉన్నారో ఆ బంధకాలు విప్పడానికి తన చేతిని చాపినప్పుడు కొట్టబడారు, మొత్తబడారు, గాయపరచబడినారు. నమ్మదగిన వాడు ఆ చెయ్యి వెనకకి తీయలేదు.